నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
రాష్ట్ర ప్రభుత్వం రూపాయలు 2 లక్షల రుణమాఫీ, రైతు భరోసా అమలు చేయకపోవడాన్ని నిరసిస్తూ రైతు ఐక్య ఆర్మూర్ బాల్కొండ కార్యాచరణ కమిటీ ఆర్మూరు డివిజన్ కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు గురువారం వేల్పూర్ మండల కేంద్రంలో జేఏసీ మండల ఇన్ఛార్జ్ డొల్లా రమేష్ ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయాల ఎదుట నిరసన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం తహసీల్దార్ సంతోష్కు వినతి పత్రం అందజేశారు. అనంతరం జేఏసీ మండల ఇన్ఛార్జ్ డొల్లా రమేష్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి 6 గ్యారంటీలతో పాటు 7వ గ్యారంటీ ప్రజాస్వామ్య పరిరక్షణ ఎన్నికల్లో ప్రచారం చేయడమే కాకుండా ఎన్నికల ప్రణాళికలు సైతం పేర్కొన్నారు. అధికారంలోకి వచ్చి 9 మాసాలు గడిచిపోతున్నా రైతు భరోసాని అమలుకు నోచుకోలేదని అన్నారు.
ఈరోజు ఏదైతే రైతు ఐక్య కార్యాచరణ కమిటీ జేఏసీ పిలుపు మేరకు ఈరోజు వేల్పూర్ మండల కేంద్రంలో మేము ఏదైతే రుణమాఫీ చేస్తానన్న ఈ ప్రభుత్వము ఇప్పటివరకు ఎలాంటి రుణమాఫీ కాలేదు. కేవలం 40% మంది మాత్రమే రుణమాఫీ చేయడం జరిగింది. మొన్న 15 లోపల మొత్తం 100కి 100% రుణమాఫీ చేస్తానన్న ఈ ప్రభుత్వం ఇప్పటివరకు చేయలేదు. దానికి నిరసనగా ఈరోజు మండల కేంద్రంలో రైతుల ఐక్య కార్యాచరణ కమిటీ పిలుపు మేరకు ఈరోజు రైతులందరం కలిసి నిరసన తెలియజేయడం జరిగింది. ఏదైతే ఈ ప్రభుత్వం చేస్తానన్న రైతు భరోసా కూడా 15,000 ఇస్తానన్న ప్రభుత్వము ఇప్పటివరకు ఎలాంటి కార్యాచరణ చేయలేదు. దానికి నిరసనగా ఈరోజు వేల్పూర్ మండల తహసీల్దార్ గారికి మెమోరాండము ఇవ్వడానికి రైతులందరము కలిసికట్టుగా వచ్చి ఈరోజు తహసీల్దార్కి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యాచరణ రూపుదిద్దుకోకపోతే మేము ఈ నెల ఆఖరి వరకు మా యొక్క రైతులందరం కలిసి అసెంబ్లీని ముట్టడయ్యేదానికి కూడా వెనకాడమని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై జవాన్, జై కిసాన్.
2 లక్షల రుణమాఫీ వెంటనే అమలు చేయాలి. 2 లక్షల రుణమాఫీ వెంటనే అమలు చేయాలి. రైతు భరోసా వెంటనే అమలు చేయాలి. రైతు భరోసా వెంటనే
జై జవాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. 2 లక్షల రూపాయల రుణమాఫీ వెంటనే అమలు చేయాలి. 2 లక్షల రూపాయల రుణమాఫీ వెంటనే అమలు చేయాలి. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
జై జవాన్, జై కిసాన్. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. 2 లక్షల రుణమాఫీ వెంటనే, 2 లక్షల రుణమాఫీ వెంటనే, 15,000 రైతు భరోసా వెంటనే, 15,000 రైతు భరోసా వెంటనే, 15,000 రైతు భరోసా వెంటనే. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
జవాన్ జై కిసాన్. ఈరోజు ఆర్మూర్ మండల రైతు ఐక్యవేదిక కార్యాచరణ నిరసన కార్యక్రమానికి విచ్చేసిన రైతులందరికీ ధన్యవాదాలు. ఈ గవర్నమెంటు గత ఆగస్టు నెలలో 24 తారీఖు నాడు రైతు ధర్నా ఆర్మూర్లో జరిగింది. దాని ఆదేశానుసారము ఇప్పుడు ప్రతి మండల తహసీల్దార్ కార్యాలయం దగ్గర నిరసన కార్యక్రమం తెలపడం జరుగుతుంది. ఈ ఏదైతే రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారో, దేవుళ్ళ పేరు మీద చెప్పి ఎలాంటి అయితే హామీ ఇచ్చాడో 2 లక్షల రుణమాఫీని వెంటనే అమలు చేయాలని 15 తారీఖు రైతు ఐక్య కార్యాచరణ డెడ్లైన్ పెట్టింది. అయినా కానీ ఇంకా ఈ గవర్నమెంట్ మీద దున్నపోతు వాన పడ్డట్టుగా స్పందించడం లేదు. కావున మరోసారి ప్రతి ఆర్మూర్ సబ్ డివిజన్ ప్రతి మండల తహసీల్దార్ ఆఫీస్ దగ్గర నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. దీన్ని వెంటనే అమలు చేసి రైతులకు రుణముక్తులు చేయాలని రైతు ఐక్య కార్యాచరణ కమిటీ ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.